అల్లూరులో ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సోదరులు వేమిరెడ్డి కోటారెడ్డి, మాజీ జెడ్పీటీసీ బీదా గిరిధర్, ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థుల కుటుంబ సభ్యులు మరియు టీడీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టో కరపత్రాలను అందజేసి తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి కోటారెడ్డి మాట్లాడుతూ అభివృద్ధి కావాలంటే ఏపీకు చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకోవాలని, తన సోదరుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా, కావ్య కృష్ణారెడ్డిని ఎమ్మెల్యేగా చేసుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వృద్ధులకు పెన్షన్ను నాలుగు వేల రూపాయలుగా అందిస్తామని తెలిపారు.
ఒకేసారి నాలుగు వేలు గవర్నమెంట్ వచ్చిన తెల్లారి నుంచే, మరు నెల నుంచే ఇప్పుడు నా ఇస్తానని చెప్పిన సంవత్సరానికి సంవత్సరానికి అని చెప్పి అందరం కలుస్తున్నాం. ఈసారి కొంచెం గమనించి మే పదమూడవ తారీఖు జరగబో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థులుగా నెల్లూరు పార్లమెంటుకి పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి తరపున వారి అన్నగారు శివకోటారెడ్డి గారు, అదేవిధంగా వారి మేనల్లుడు చందన్ రెడ్డి గారు, కావలి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కావ్య కృష్ణారెడ్డి గారి తరపున వినీత్ రెడ్డి గారు అల్లూరులో ఈరోజు ఆరో రోజు ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏ ఇంటికి వెళ్ళినా ఇప్పటి వరకు గత ప్రభుత్వంలో జరిగినటువంటి వారు ఎదుర్కొన్న ఇబ్బందులన్నింటినీ వివరిస్తూ తెలుగుదేశం పార్టీని ఆదరిస్తామని చెప్పి ప్రతి ఒక్కరూ మంచి స్పందనతో ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా మహిళలకి మహాశక్తి ద్వారా ఏ విధమైనటువంటి పథకాలు వస్తున్నాయో వివరిస్తూ చెప్తున్నాం. ఇప్పుడు నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు అనౌన్స్ చేసినటువంటి నాలుగు వేల రూపాయల పెన్షన్ స్కీమ్ జూలై నుంచి, అదేవిధంగా ఇప్పుడు ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకు కూడా ఇప్పుడు ఇస్తున్నటువంటి మూడు వేలు కాకుండా వెయ్యి రూపాయలు పెంచి అది జూలై నెల నాలుగు వేల రూపాయలని, ఈ మూడు నెలలది ఒక్కొక్క నెలది వెయ్యి వెయ్యి రూపాయలు మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు జూలై నెలలో ఇవ్వడం అని చెప్పేది కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మేము సైకిల్ గుర్తుని గెలిపించి మన భవిష్యత్తు బాగుండాలంటే రాష్ట్ర భవిష్యత్తుని తప్పనిసరి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం.
తమ్ముడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్లమెంటుకి నిలబడతా ఉన్నాడు ఎంపీగా, కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా కావలి నియోజకవర్గానికి నిలబడుతున్నారు. వీళ్ళిద్దరికీ ఓట్లు వేసి తప్పకుండా సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. పెన్షన్ మనం ప్రభుత్వం రాగానే పెన్షన్ మేలో ఖచ్చితంగా నాలుగు వేలు, ఈ మూడు వేలు కలిపి ఏడు వేలుగా ఆ రోజు తప్పకుండా ఇస్తాము.
ఇంకా వేరే వేరే ఆలోచనలు ఏమి పర్లేదు, తప్పకుండా మీరు మమ్మల్ని గెలిపించి చూడండి. మాకు ఇద్దరికి ఇది మొదటిసారి ఎలక్షను, ఒక్కసారి అవకాశం ఏంటి మీకు చేసి చూపిస్తాం దానికే వచ్చాము. ఇది ఆరో రోజు అల్లూరులో ఎలక్షన్ క్యాన్వాస్ జరుగుతూ ఉంది.